Hi, I am Vamshi. Hi Vamshi గారు, గుడ్ ఈవినింగ్. Vasu married? Yes Pawan గారు. ఇంకా చెప్పాలి మీరే. వేణురెడ్డిగా మీ ఛానల్ వీడియోస్ కొన్ని చూశాను, చాలా బాగున్నాయి sister. Thank you, thank you so much అండి వేణురెడ్డి గారు. అండ్ అదే కొత్తగా చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, సో లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ బ్లాగ్స్ చూడండి. అండ్ షార్ట్ వీడియోస్ కూడా ఉంటాయి డైలీ, అంటే డైలీ కప్పిన నేనైతే చేస్తున్నాను. సో డెఫినెట్గా మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. షేర్ చేయండి, ఓకేనా? జావిద్ మలా మాలతి హాయ్ అక్క. హాయ్ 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 మాలతి గారు. మోహన్ పోతరాజు హాయ్ హాయ్ మోహన్ గారు, గుడ్ ఈవినింగ్. శోభా గారు హాయ్ సిస్టర్. హాయ్ అండి, ఎలా ఉన్నారు శోభా గారు? అంకిరెడ్డి గారు హాయ్. మాలతి గారు హాయ్. గోరంట్ల వంశీ గౌడ్ చాలా క్యూట్గా ఉన్నారండి. Thank you so much అండి. అక్క వరంగల్కి ఎప్పుడు ప్లాన్? నా చేతిలో ఏం లేదు బబ్లు, అంతా వేణుగారి చేతిలోనే ఉంటుంది. ఎప్పుడు అంటే అప్పుడు. ఇంకా చిక్కం రామకృష్ణ గారు హాయ్ అండి. హాయ్ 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 పవన్, నేను చూస్తా ఈరోజు నైట్కు. Thank you Pawan గారు. వసు కొండవంటిన చిల్డ్రన్ నాగరాజు గారు ఉప్పల హాయ్ అండి. వెంకట్ గారు మీరు ధర్మవరం అశ్విని లైవ్కి వచ్చారా? లేదండి. హా, సౌజీ లక్ష్మణ్ హలో మేడం హాయ్ అండి. జావేది మాలతి ఎలా ఉన్నారక్క? బాగున్నాం బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు మాలతి గారు? సిపి శంకర్ నమస్తే మేడం. నమస్కారం అండి. Prasanna I saw you little down today morning live, don't be so sad and will be always with you and your happiness, so keep smiling and be happy always. Thank you so much అక్క, ప్రసన్న అక్క. I know మీకు బాగా తెలుసు నా గురించి. ఆహ్, అంటే చాలా ఇయర్స్ మనం కలిసున్నాం కదా, ఆహ్, నా గురించి మీకు తెలుసు కదా. హ్మ్, కొంచెం మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది అక్క. బిట్ అంటే ఇంకా వేదాంత్ వచ్చిన తర్వాత కొంచెం కొంచెం నేను డైవర్ట్ చేసుకుంటూ వచ్చాను. ఆఫ్టర్ that ఇంకా జష్యు తోటి ఫుల్‌గా సరిపోతుంది. మీకు కూడా తెలుసు. <laughs> అండ్ ఇప్పుడు మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు పాపతోటి, చూస్తున్నాను నేను. చాలా హ్యాపీగా ఉంది. ఆహ్, మీరు స్టేటస్ పెట్టుకుంటూ ఉన్నప్పుడు చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. Really happy. Shabbi Sheikh hi అండి, ఎలా ఉన్నారు? డ్యూటీ టైం అయింది, bye, good night. Okay hi అండి షేక్ షబ్బీ షేక్ గారు, thank you so much. Busy షెడ్యూల్లో కూడా లైవ్కి వచ్చి నాకు హాయ్ చెప్పి లైక్ ఇచ్చి వెళ్తున్నారు. Thank you so much అండి. శబన గారు హోలీ శుభాకాంక్షలు యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. సో శబన గారు అడ్వాన్స్గా హ్యాపీ హోలీ చెప్తున్నారు అందరికీ. So wish her.
Mohan Potharaju subscribe done, like done. Thank you so much అండి. Thanks a lot. Gorantla Vamsi Goud గారు, మీ ప్రాపర్ ఎక్కడండి? నా హోమ్ టౌన్ ఖమ్మం అండి ప్రాపర్. I'm Kurnool అండి. Okay. Narasimha P hi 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 Narasimha P super, thank you so much. Javadi Malathi గారు, డిన్నర్ అయిందాక? అయిపోయింది, డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. అండ్ మీరు కొత్తగా లైవ్కి వచ్చిన వారు మీ ప్రాపర్ ఎక్కడో కూడా నాకు ఒకసారి పెట్టండి. సో నాకు కూడా కొంచెం ఐడియా ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు లైవ్కి వచ్చినప్పుడు నేను రికగ్నైజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ మీ లైక్ నెంబర్ కూడా పెట్టండి. ఓకే. మోహన్, మీ ఊరు? మా ఊరు హైదరాబాద్. రవీష్ రాథోడ్ హాయ్ అక్క, డిన్నర్ అయిపోయిందా? రవీష్ కంప్లీటెడ్. మాలతి గారు ఛాలెంజ్ వీడియో చెయ్యి. పాడ పాడదామక్క. ఓకే. నిన్న మేము కూడా బాధపడ్డామక్క. అవును బబ్లు, నిజంగా చాలా నాకే ఎలానో అనిపించింది. అనవసరంగా లైవ్ పెట్టానేమో నిన్న అనుకున్నాను. ఆఫ్టర్ that అంటే నా మూడంతా కూడా బాగాలేదు కదా, సో మీ అందరినీ కూడా డిసప్పాయింట్ చేశానేమో అనిపించింది. ఎప్పుడు నేను అలా డల్గా ఇన్యాక్టివ్గా అట్లా లేకుండే కదా ఇన్ని డేస్ నుంచి. సో ఫస్ట్ టైం నన్ను అలా మీరు చూడడం అండ్ నేను అలా ఉండడం మీతో ఆ, నాకే కొంచెం షైగా అనిపించింది. అంటే మీన్స్ గిల్టీగా ఫీల్ అయ్యా నేను కూడా లైవ్ అయిపోయిన తర్వాత, అరే పెట్టకుండా ఉండాల్సిందుండేమో, మేబీ ఇంతమందిని బాధ పెట్టాను అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఇంకా ఆ, అది ఒకటి పక్కకు పెడితే మీ అభిమానం, మీరు చూపెట్టిన కన్సర్న్, మీరు.